నమస్కారం, welcome to G K News nine.
Akhil Bharatiya Vidyarthi Parishad A B V P Satavahana university ఆధ్వర్యంలో ఈరోజు శాతవాహన యూనివర్సిటీ బంద్ను పిలుపునివ్వడం జరిగింది. ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి central university, Hyderabad university of central యూనివర్సిటీలో ఈరోజు దాదాపు నాలుగు వందల ఎకరాలకు పైగా ఈరోజు యూనివర్సిటీ ల్యాండ్లను ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కబ్జాకు గురి చేయడం జరుగుతుంది. కబ్జాకు గురి చేయడమే కాకుండా ఈరోజు విద్యార్థులపైన విచక్షణ రహితంగా లాఠీచార్జ్ చేస్తూ, విద్యార్థులపైన కేసులు నమోదు చేస్తూ, విద్యార్థులను చూడకుండా ఇష్టానుసారంగా వాళ్ళపై దురుసుగా ప్రవర్తిస్తూ విద్యార్థులపైన కేసులు చేయడం జరుగుతుంది. దీన్ని ఏబీవీపీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. వెంటనే ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో ఈ నాలుగు వందల ఎకరాలను కమర్షియల్గా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, ఈ యొక్క ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో దాన్ని అమ్మాలని చెప్పేసి, రాష్ట్ర ప్రభుత్వం దగ్గర పైసలు లేవని చెప్పేసి డబ్బుల కోసం అమ్ముడు పోయి పూర్తిగా దాన్ని కమర్షియల్ చేస్తూ ఉన్నాడు. కాబట్టి దీన్ని వెంటనే ఏబీవీపీ ఖండిస్తూ ఉంది. ఏ యొక్క ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో ఏదైతే ఉందో దాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి. అదేవిధంగా ఈ నాలుగు వందల ఎకరాలను ఈ యొక్క యూనివర్సిటీకే యూనివర్సిటీ డెవలప్మెంట్ కోసం ఉపయోగ ఉపయోగించే విధంగా చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో యూనివర్సిటీ ముట్టడి కావచ్చు, నీ యొక్క అసెంబ్లీ ముట్టడి కావచ్చు, తప్పకుండా నీ యొక్క సెక్రటరీ ముట్టడి కావచ్చు, తప్పకుండా చేస్తానని చెప్పేసి ఏబీవీపీ డిమాండ్ చేస్తూ ఉంది. లేని పక్షంలో ఈ యొక్క విద్యార్థులు విద్యార్థులు ఒక ఏకమై ఈ సెక్రటరియట్ నువ్వు ఎక్కడున్నా కూడా, నీ యొక్క మంత్రులను కావచ్చు, నీ ఎమ్మెల్యేలను కావచ్చు, ఎక్కడ కూడా తిరగకుండా చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాం. ఈ యొక్క మీరు వెంటనే మీ నిర్ణయం ఏదైతే ఉందో దాన్ని వెంటనే వెనక్కి తీసుకొని ఈ యొక్క యూనివర్సిటీ ల్యాండ్ను యూనివర్సిటీ కేటాయించి అక్కడ ఎంత ఎన్నో రకాల జీవ జంతువులు జీవిస్తూ ఉన్నాయి. కానీ వాటిని కూడా పట్టించుకోకుండా మీరు దా మీరు రాత్రికి రాత్రే దాన్ని కమర్షియలైజ్ చేస్తూ, వెంచర్లు వేస్తూ విద్యార్థులకు ఉపయోగపడేటువంటి యొక్క యూనివర్సిటీ ల్యాండ్ను మీరు కబ్జా చే గురి చేయడం చాలా బాధాకరం. కాబట్టి మీకు విన్నపించేది ఒకటే, ఆ యూనివర్సిటీ ల్యాండ్ను యూనివర్సిటీకి కేటాయించాలి, విద్యార్థులకు న్యాయం చేయాలి. అక్కడ ఏదైనా బయోడైవర్సిటీ లాంటిది యూనివర్సిటీకి ఉపయోగపడే విధంగా మీరు మీ ప్రణాళిక రూపొందించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు డిమాండ్ చేస్తాను.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.